హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను పొనగంటి కూర వండుతున్నానండి మా ఇంట్లో. ఈ కర్రీ ఎలా వండుతున్నానో మీకు కూడా చూపించేస్తాను రండి. ఈ కర్రీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీని ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలంతా చల్లగా అయిన తర్వాత దీని మీద ఉన్న పొట్టంతా ఒలుచుకొని మిక్సీలో పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లి కూడా యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అంతా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం పొనగంటాకుని శుభ్రంగా ఆకులన్నీ ఏరుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత ఈ పొనగంటాకును కూడా యాడ్ చేసుకొని పోపులో టూ మినిట్స్ పాటు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అలా మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వాటర్ అంతా వచ్చి ఇంకే వరకు మూత పెట్టి మగ్గించుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీ అయితే హెల్త్కి చాలా మంచిదండి. మీకు కనుక ఈ ఆకు దొరికినట్టయితే తప్పకుండా వండుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మే ఇంపార్టెంట్ ఇది కంటికి మంచిది. ఈ ఆకు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా పెడితే మంచిదండి ఇది. ఈ ఆకంతా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మగ్గించుకుంటూ ఉండాలి. దీంట్లోనే తగినంత సాల్టు, కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మీ తగినంత కారం కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత కర్రీ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి, పల్లీల పౌడరు. అంతేనండి, ఒక నిమిషం పాటు వేపుకుంటే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.